హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్ తొమ్మిది వేల సబ్స్క్రైబర్లు రీచ్ అయిందనమాట. ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఉన్నారు సబ్స్క్రైబర్లు. ఆగస్టు పదహైదు రోజున అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మంది ఈరోజే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లకు రీచ్ అయింది. ఇట్లనే అంతా రైతులందరూ ఇలాగే ఆదరించి ప్రతి ఒక్క వీడియో సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఊరికనే తమాషా తమాషాకు వీడియోలు పెట్టడం కాదు, కొన్ని తమాషా తమాషా పెట్టినా కూడా రైతులకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ జినైన్గా ఖచ్చితంగా ఎవరు ఏమనుకున్నా కూడా భయపడేది లేదు. ఖచ్చితమైన రేట్లలో రైతులకు కానీ అట్లా వ్యాపారస్తులకు కానీ, రైతులు బాగుండాలా, శీనాకాయల వ్యాపారస్తులు బాగుండాలా, అందరూ బాగుండాలా. కరెక్ట్ రేటు చెప్పడం అయితే ఈ ఛానల్లో ఫస్ట్ నుంచి జరుగుతూ వస్తుంది. ఏదైనా కానీ తప్పు ఒప్పులు ఉన్నా కూడా మరుసటి రోజు మళ్ళా సవరించుకొని ఏదన్నా కానీ వాళ్ళు మండి వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్లు చాలా కరెక్ట్గా అందిస్తున్న ఫస్ట్ నుంచి ఛానల్ మందే. ఖచ్చితంగా అంటే సీనాకాయలు ముందుకు పోవాలని కోరుకుంటూ పదహైదు వేలకు ఇరవై వేలకు సీనాకాయలు ఎవరే కానీ ఈకోకోకుండా ముప్పై వేలు ఒక టార్గెట్ పెట్టుకొని అమ్ముకుంటే రైతులు వ్యాపారస్తులు అందరూ బాగుపడతారు. Thank you for all. తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లను ఇప్పటి వరకు ఒక రైతు సంపాదించుకున్నాడంటే ఎవరైనా కానీ సినీ యాక్టర్లకు ఎవరంటే వాళ్ళు యాక్టర్స్ కానీ బాగా సబ్స్క్రైబర్లు పెరుగుతారు. కొంతమంది ట్రావెలర్స్ కానీ ఇట్లా ఒక రైతుకు సబ్స్క్రైబర్స్ పెరగాలంటే కన్నా చాలా కష్టం. ఎందుకంటే రైతును పట్టించుకునేవాడు ఎవ్వరు ఉండరు. చాలా మంది సక్సెస్ కావడంలో రైతు ఛానళ్ళు పెట్టినట్టు చూడండి, చాలా మంది సక్సెస్ కాలేకపోతున్నారు. ఎందుకంటే వీడియోలు చాలా మంది ఒక రైతు అంటే కన్నా చాలా చాలా తక్కువగా చూస్తున్నారు అన్నమాట. అందుకనే మన ఛానల్ అయితే జినైన్ ఛానల్ కాబట్టి ఇట్లనే తొందరలోనే పదివేలకు అట్లనే లక్ష వరకు సబ్స్క్రైబర్లు చేరుకోవాలని ప్రతి ఒక్క రైతుకు ఈ ఛానల్ ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.